Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. నూట యాభై కోట్లతో పర్యాటక రంగానికి బ్రాండ్ ఇమేజ్, కందుల దుర్గేష్. సంగారెడ్డిలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల బ్రోచర్ విడుదల. టీ ట్వంటీ వరల్డ్ కప్కు ముందు సిద్ధి వినాయకుడిని దర్శించిన టీమిండియా క్రికెటర్లు. హైదరాబాద్లోని ఫోరెన్సిక్ ల్యాబ్లో అగ్ని ప్రమాదం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచన మేరకు ఏ రాష్ట్రంలో ఏపీ టూరిజం అభివృద్ధి చేస్తున్నాం. సినిమా టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర పర్యాటక రంగానికి బ్రాండ్ ఇమేజ్ పెంచడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని మంత్రి తెలిపారు. ఇందుకోసం సుమారు నూట యాభై కోట్ల పెట్టుబడులు ఖర్చు చేయాలని నిర్ణయించినట్టు చెప్పారు. సినిమా టూరిజం అభివృద్ధి ద్వారా రాష్ట్రానికి కొత్త గుర్తింపు తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించారు. ఇక కేరళ మోడల్ను అనుసరిస్తూ రాజమండ్రి, విజయవాడ నగరాల్లో హౌస్ బోట్లను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉందని కందుల దుర్గేష్ తెలిపారు. గోదావరి నదిని పర్యాటకంగా మరింత అభివృద్ధి చేసి దేశ విదేశీ పర్యాటకులను ఆకర్షించడమే లక్ష్యమన్నారు. అయితే గత వైసీపీ పాలనలో పర్యాటక రంగం పూర్తిగా నాశనమైందని మంత్రి విమర్శించారు. టూరిజంతో పాటు కళాకారులను కూడా మోసం చేశారని ఆరోపించారు.
స్థాయిలో మన దగ్గర స్టార్ హోటల్స్ లేవు, లేకపోతే మిడిల్ క్లాస్ హోటల్స్ కూడా లేవు. అందువల్ల పుణ్యక్షేత్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో టెంట్ హౌసెస్ని ఏర్పాటు చేయాలి. అవి తక్కువ ఖర్చుతో అవుతాయి, at the same time facility ఇవ్వగలుగుతాం. వచ్చిన వాళ్ళు ఒక రెండు రోజులు మూడు రోజులు అక్కడ ఉండి మొత్తం అన్ని ప్రదేశాలు తిరగడానికి అవకాశం దొరుకుతుంది కనుక టెంట్ సిటీస్. ఈ సందర్భంగా రేపు జరిగేటువంటి పుష్కరాల విషయంలో కూడా మనకి ఈ పుష్కరాలను ప్రత్యేకంగా తీసుకుని మనం వీటిని ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేసేటప్పుడు కూడా అందులో కూడా హోమ్ స్టేలు, టెంట్ సిటీస్ గురించి కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ టెంట్ సిటీస్ ద్వారా ఎక్కువ మంది వచ్చినటువంటి వాళ్ళకి అకామిడేషన్ కల్పించేదానికి అవకాశం దొరుకుతుందనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఇవాళ అరకు కాఫీ ఎంత పాపులర్ అయిందో మీ అందరికీ తెలుసు. అరకు కాఫీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యేటువంటి పరిస్థితి, ప్రధానమంత్రి గారు కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే అరకు కౌని అనేటువంటిది కొత్తదాన్ని ఈ మధ్యకాలంలో అరకు ప్రాంతంలో మొన్న అరకు ఉత్సవాలు నిర్వహించినప్పుడు అరకు కౌని అనేటువంటి పేరుతోటి ఒక మిల్లెట్స్తో కూడినటువంటి థాలీ అనమాట అది. అందులో కేవలం మిల్లెట్సే ఉంటాయి, ఎక్కడ కూడా రైస్ వాడరు. మిల్లెట్స్తో కూడినటువంటి థాలీ దాన్ని ఒకదాన్ని రెసిపీని డెవలప్ చేశారు. అక్కడ కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ రెసిపీని తయారు చేశారు. మొన్న జరిగినటువంటి ఈ అరకు ఉత్సవంలో కూడా ఆ రెసిపీని అందరూ కూడా ఇష్టపడ్డారు. అలాగే అరకు కాఫీ లాగే అరకు కౌని అనేటువంటి దాన్ని, అంటే చిరుధాన్యాలతోటి థాలీ, ఆ థాలీని డెవలప్ చేసే సిస్టమ్ని కూడా ప్రాచుర్యంలోకి తీసుకురావాలని ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేరళ తరహాలో రాజమండ్రి, విజయవాడ, సూర్యలంక వంటి ఎనిమిది ప్రాంతాల్లో హౌస్ బోట్లు ఇవాళ త్వరలోనే మన గోదావరిలో కూడా హౌస్ బోట్ తయారు చేస్తున్నాం. ఇప్పటికే మేము అక్కడ మన పున్నమి ఘాట్లో విజయవాడలో హౌస్ బోట్లు రెండు ప్రారంభించాం. అక్కడ మొత్తానికి ఐదు హౌస్ బోట్లు రెడీగా ఉన్నాయి. మన కేరళలో ఎలాగైతే హౌస్ బోట్లు అక్కడ మకా ఉంటారో, అక్కడికి వెళ్ళి నైట్ టైం కూడా ఉంటారో, అలాంటి హౌస్ బోట్స్ టోటల్గా ఇరవై ఒక్క హౌస్ బోట్స్ రాష్ట్రంలో డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. అందులో ప్రధానంగా ఒక ఐదు హౌస్ బోట్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మన రాజమండ్రిలో కూడా ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడో తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు. ఇది ఆగమశాస్త్రం అనుగుణంగా ముఖ్యమంత్రి గారు అందరితో మాట్లాడి ఈ పన్నెండు రోజులు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరగాలనేటువంటి దాన్ని జూన్ ఇరవై ఆరు నుంచి అదేవిధంగా జూలై ఏడో తారీఖు వరకు నడపాలని నిర్వహించాం, ఆలోచిస్తున్నాం. దాన్ని సమిష్టి కృషితోటి అందరం కూడా బాగా నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దాంట్లో పర్యాటక రంగం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నేను ఇందాక చెప్పిన హౌస్ బోట్స్ కానివ్వండి, లేకపోతే టెంట్ సిటీస్ కానివ్వండి, అదేవిధంగా మనకి హోమ్ స్టేస్ కానీ ఏర్పాటు చేయటం. దాంతోపాటు ప్రధానంగా మేము దృష్టి పెడుతున్నది ఏంటంటే గత పుష్కరాల తాలూకు అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎక్కడా కూడా స్టాంపేడ్ జరగకూడదు, ఎక్కడా కూడా రద్దీ పెరగకూడదు అనేటువంటి ఆలోచనతోటి.
సంగారెడ్డి పట్టణంలోని ఓల్డ్ బస్టాండ్ దగ్గర గంజి మైదాన్లో మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తున్నారు. అరవై సీట్లు ఉన్న బస్సులో వంద మంది మహిళలు ఎక్కితే గొడవలు కావా అని ప్రశ్నించారు. ప్రతిపక్షాలు దీన్ని కావాలని రాద్ధాంతం చేస్తున్నాయన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి బియ్యం తక్కువ ఉన్నా తినేవాళ్లు ఎక్కువగా ఉన్నట్టు ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా మెల్లమెల్లగా అన్ని పథకాలు అమలు చేస్తున్నామని జగ్గారెడ్డి వెల్లడించారు.
ముందు ఏమింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాగానే ఏం చేసిండు? ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇచ్చిండా? ప్రయాణం అవుతురా లేదా? బస్సులో ప్రయాణం ఎంతమంది చేసిర్రు? ఆడోళ్ళు ఉన్నారు ఈడ, చేతులు ఎత్తుడు చేసిర్రా చేయలేదా? అక్కడ తిప్పుండే ఆ కెమెరాలు ఒక్కసారి. ఏ కెమెరామెను, సరే నీ అమ్మ ఏం కెమెరామెనా లేపిర్రా? ఇంతమంది ఆడోళ్ళు బస్సులలో తిరుగుతురు కదా, ఉచితంగా తిరుగుతురు కదా అందరు కూడా. రైట్, చలో ఓకే పెట్టండి. ఇక ఉచితంగా మహిళలు బస్సులలో ఎక్కువ తిరుగుతురు కాబట్టి అందులో ఎన్ని ఉంటాయి? వంద సీట్లు ఉంటాయి, అరవై ఉంటాయి, వంద మంది ఆడోళ్ళు ఎక్కుతున్నారు. ఇక కొట్లాటలు కావా? అయితే కదా.
కాబట్టి దానికి ప్రతిపక్షోడు ఏమంటాడు? ఉచిత బస్సు ఎందుకు, ప్రయాణం ఎందుకు పెట్టినావు, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుకుంటున్నారు, కొట్లాడాలు పెట్టికనే ఉచిత బస్సు ప్రయాణం పెట్టిర్రా అని ఆయన అంటాడు. మీరు చెప్పండి, పెట్టింది కరెక్టేనా రాంగా చెప్పండి. ఒక అంతే కదా, కరెక్ట్ అయితే సపోర్ట్లు కొట్టండి, వద్దంటే రేవంత్ రెడ్డి చెప్తాం మళ్ళా. రైట్, మీరు ఏది చెప్తే అది చెప్తా ఆయనకు పోయి మళ్ళా. ఓకే, అయిపోయింది. నేను ఏమంటున్నా అంటే బియ్యం గింజలు తక్కువ ఉన్నాయి, బియ్యం గింజలు తక్కువ ఉన్నాయి, తినేటోళ్ళు వంద మంది ఉన్నారు ఇంట్లో. తల్లి ఏం చేస్తుంది? బియ్యం ఎక్కువ ఉంటేనేమో కుండడు పెడుతుంది అన్నం, బియ్యం తక్కువ పెడితేనేమో చిన్న చిన్న కుండలో పెడుతుంది, పెద్ద కుండ చిన్న కుండలో పెడుతుంది. బియ్యం ఎక్కువ ఉంటే వంద మందికి పెద్ద కుండలో వంట చేసి వంట చేసి కడుపు నిండా తిండి పెడుతుంది తల్లి. అదే తల్లి బియ్యం తక్కువ ఉంటే, బియ్యం గింజలు తక్కువ ఉంటే చిన్న కుండలో వండి కొంత కొంత అన్నం పెడుతుంది. అవునా కాదా? మీరందరు తల్లులే కదా, ఇదే కదా. బియ్యం ఎట్లుంటే అట్లా అన్నం వండుతారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తెలంగాణలో బియ్యం తక్కువనే, తినేటోళ్ళు ఎక్కువ ఉన్నారు, అందుకే కొంత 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 తినబెడుతున్నాం అంతే. అర్థమైందా? అట్లా అట్లా రెండేళ్ళు అయింది చేస్తున్నాం. ఉన్నది ఇదంతా ఉన్నది. ఏది ఇంకా రెండు వేల ఐదు వందలు రావాలి, నాలుగు వేల పెన్షన్ రావాలి, ఈ రెండు మూడు ఉన్నాయి. ఇంకా రైతు ఏం చేస్తాడు? రైతు అంటే ఇప్పుడు ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు దున్నుతున్నాడు ఆయన, నాగలు పెట్టి దున్నుతున్నాడు.
గతంలో ఎన్నడూ లేని నీచ సంస్కృతి కూటమి పాలనలోనే కనిపిస్తుందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. టీడీపీ గూండాల దాడిలో ధ్వంసమైన మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిని శనివారం పార్టీ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వంపై ధ్వజమెత్తారు.
ఆ దేవదేవుణ్ణి తీసుకొచ్చి ఎందుకు ఆ పది రోజుల్లో పట్టిస్తారు? దానికో డైవర్షన్ కోసం ఇలాంటి బాంబులు ఉపయోగిస్తారా? ఈ బాంబుల సంస్కృతి ఎక్కడిది? ఏంటిది? చ చాలా దురదృష్టం లాంటి కార్యక్రమాలు.
సరే, సమయం పాటించండి. నేను అదే మా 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 జో మా జో మా రమేష్కి చెప్పాను, రమేష్ చాలా జరగకూడదు జరిగింది, నువ్వు చాలా బాధపడుతున్నావు తెలుసు నాకు, నిన్ను అందుకే కలవడానికి వచ్చాను, చూడడానికి వచ్చాను. కానీ రాజకీయాల్లో వచ్చి రివెంజ్ మంచిది కాదు, రివే రియలైజేషన్ ఉండాలి. నువ్వు దయచేసి మనసులో పెట్టుకోకు, వాళ్ళకంటే బుద్ధి లేదు, వాళ్ళకంటే జ్ఞానం లేదు, వాళ్ళకంటే ఒక క్రిమినల్ ఆలోచనతో క్రిమినల్ యాటిట్యూడ్తో వచ్చారు. కానీ నువ్వు నీ బుర్రలో మాత్రం అలాంటి పెట్టుకోకు, బాధపడకు, తీసేయి, దేవుడు చూసుకుందాం, ప్రజలు ప్రజలు ప్రజలతో మమేకమై మళ్ళీ ఆలోచించుకుందాం అని చెప్పి బాగా చెప్పాను. అది ఏంటిది? కాబట్టి ఈ సంఘటనలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వం చేసిన ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమం ఇది. దీనికి దీనికి క్షమాపణ లేదు. దీన్ని ఏది జరుగుతుందో కార్యక్రమాన్ని మేము అక్కడ కోర్టులోనే న్యాయస్థానంలో తేల్చుకుంటాం. ఏం ఎంతవరకైనా సరే దీని దీని మీద వెళ్తాం. ఎవరైతే చేశారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఎలాగా ఇది తెలుసు మాకు, కానీ కోర్టు ద్వారా వాళ్ళకి శిక్షించే పరిస్థితులు చేస్తామని చెప్పి మీ ద్వారా చెప్తున్నాం. రాష్ట్ర ప్రజలందరినీ కోరుతున్నాను, ఇలాంటి దుర్మ దుర్మార్గమైన ఆలోచన ప్రభుత్వాలు ఉండడం చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరం. ప్రభుత్వం అంటే సరాతమ భేదం లేకుండా ప్రతి ఒక్కరి తాలూకా మాన ప్రాణాలు రక్షించవలసిన బాధ్యత ఆ ప్రభుత్వాలది. కానీ ఈ ప్రభుత్వానికి ఆ ఆలోచన కానీ, ఆ కోణం కానీ, ఆ దృక్పథం కానీ లేదు. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ దీన్ని బాగా ఆలోచించుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఇవాళ రమ మా రమేష్ అవుతాడు, రేపు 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 ఇంకొకరు అవుతారు. ఇది ఇలాంటి వాటిని ప్రోత్సహించడానికి వీల్లేదు. ఈ ప్రభుత్వం చేసిన ఈ దుష్టుని ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు జరగకూడదని కోరుకుంటున్నాను.
తిరుమల లడ్డు విషయంలో కూటమి నేతలు అదే పనిగా దుష్ప్రచారం చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేత మార్గాని భరత్ అన్నారు. శనివారం ఉదయం హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీవారి మహాప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు వాడారనడానికి నోరెలా వస్తుంది? లడ్డూలో ఎలాంటి కొవ్వు లేదని ఎన్డీబీ, ఎన్డీఆర్ఏ నివేదికలు చెప్తున్నాయి. ఇప్పుడేమో లడ్డూ ప్రసాదంలో బాత్రూమ్ కెమికల్స్ వాడారంటూ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని కూటమి నేతలపై మండిపడ్డారు.
తిరుమల లడ్డూ ప్రసాదంలో బాత్రూంలో వాడే కెమికల్స్ వాడారని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మీది నోరా లేకపోతే ఇంకేమన్నా అనాలా అని అడుగుతా ఉన్నా. నిజంగా ఒక్క మాట అయితే చెప్తున్నా, మా హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మా హయాంలో ఏదైతే శాంపిల్స్ తీశారో, నేను ఇవాళ అడుగుతా ఉన్నా, నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదండి. ఆ రిజెక్ట్ చేసిన ట్యాంకర్స్ డేట్స్ నేను చెప్తున్నా, ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. ఎక్కడైతే ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్స్.
మళ్ళీ అదేవిధంగా పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగును ఇంకొక రెండు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. నాలుగు ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు కదా, ఆ నాలుగు ట్యాంకర్స్ కూడా ఏఆర్ డైరీ రిజెక్ట్ చేసి మళ్ళీ ఒక రెండు రోజుల కాల వ్యవధిలో వైష్ణవి డైరీ ద్వారాగా మళ్ళీ సేమ్ అయ్యే ట్యాంకర్లు వచ్చినప్పుడు ఆ యొక్క గీని మహాప్రసాదంలో ఎందుకు వాడారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు దానికి ప్రశ్నకి సమాధానం చెప్పాలా? ఇప్పుడు అందులో అడల్టరేటెడ్గా ఉంది కాబట్టే దాన్ని రిజెక్ట్ చేశారు కదా మీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి రిజెక్ట్ చేసినప్పుడు మళ్ళీ అదే ట్యాంకర్స్ వేరే రూపేణ వచ్చినప్పుడు ఎలా వాడారు? అప్పుడు ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవోని పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? తిరుమల బోర్డు అసలు బోర్డు పైన గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా. ఇండిపెండెంట్ బాడీ అయినప్పటికీ కూడా అడల్టరేటెడ్ గీ అని మీరు ఉద్ఘాటించారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్ఘాటించారు. ఉద్ఘాటించినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు ఏం బాధ్యత ఉంది? మీరు ఎందుకు దానిపైన యాక్షన్ తీసుకోలేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
నాంపల్లిలోని ఫోరెన్సిక్ సైన్స్ లో ల్యాబ్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ల్యాబ్ నుంచి దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. మొదటి అంతస్తులోని కంప్యూటర్ ల్యాబ్ లో తొలుత మంటలు చెలరేగి భవనానికి వ్యాపించాయి. దీంతో కార్యాలయంలోని సిబ్బంది బయటకు పరుగులు పెట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఐదు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణంగా తెలుస్తుంది. ఘటనా స్థలానికి north zone D I G Shweta, Khairatabad zone D C P Shilpavalli చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
ఐటమ్ పోతలే थोड़ा डालो, अर्जेंट अर्जेंट डालो.
జూబ్లీహిల్స్ లోని టీటీడీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు బ్రోచర్ను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు విడుదల చేశారు. ఆలయ ఆరో బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు జరుగుతాయని చెప్పారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించి జరుగుతున్న పనులపై ఆరా తీశారు. నగరంలో ఉన్న భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. టీటీడీ తరపున సహాయ సహకారాలు జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అందిస్తామని వెల్లడించారు.
ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ శ్రీవారి ఆలయంలో ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు ఎనిమిది రోజులు ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో లోకల్ అడ్వైజరీ కమిటీ ప్రెసిడెంట్ అయితే ఉంది, వాళ్ళ అనుచరగణం అందరూ కూడా అందరూ వచ్చి ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను చూశాను, నిజంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా మొదలుపెట్టారు. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ ప్రోగ్రాంకి రావాలి, అందరూ చూసి ఆనందించాలి అని చెప్పి ప్రతి ఒక్క హిందువుని కోరటం జరుగుతూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.
తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవ దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇది పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు అన్ని సదుపాయాలు క్రియేట్ చేస్తున్నాం. సో భక్తులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు ఇది కావాలని కోరుకుంటున్నాం. రథోత్సవ అన్ని ఉత్సవాలు ఉంటాయి.
కేసీఆర్ పాలన వల్లే తెలంగాణ రాష్ట్రంలో భూముల ధరలు పెరిగాయని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక భూముల ధరలు పాతాళానికి పడిపోయాయని విమర్శించారు. గజ్వేల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో హరీష్ రావు పాల్గొన్నారు. ఈ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమీ లేదు. కాంగ్రెస్ తీసుకొచ్చిన ఎన్నో మంచి పథకాలను బంద్ చేశారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు యూరియా దొరకని పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టుతోనే మెదక్ జిల్లాకు నీరు అందుతుందని అన్నారు.
చెక్కు కూడా చక్కగా వస్తలేదు. బంగారం ఇయ్యలేదు కానీ బంగారం ధరలు మాత్రం ఆకాశాన్ని అంటున్నాయి, భూముల ధరలు పాతాళానికి అంటున్నాయి. ఏదైనా బిడ్డ పెండ్లు ఉన్నది, ఇంట్లో లగ్గం ఉన్నది, దవాఖాన ఉన్నది అని ఏదైనా ఒక అర్ధ ఎకరం అమ్ముకుందామంటే అసలు కొనటోడు ఉన్నదా? ఏ ప్లాట్ అమ్ముకుందామంటే ఏదైనా కొనటోడు ఉన్నదా? ఇలా గజ్వేల్లో నూరు నూట యాభై షటర్లు కిరాయికి పడ్డాయి, టూలెట్ బోర్డులు కనబడుతున్నాయి, గిరాకీ అయితే లేదు. గజ్వేల్ని ఆగం చేసిండ్రు, ఏం గింత పని జరగలే. ఇవాళ మీ గల్లీలలో ఎక్కడన్నా మోరి కనబడుతుందా? మంచిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టి చక్కగా మోరీలు లేకుండా శుభ్రంగా మన సిద్దిపేటను చేయలేదా కేసీఆర్ సార్? మన గజ్వేల్
టీమిండియా క్రికెటర్లు ముంబైలోని సిద్ధి వినాయక ఆలయాన్ని సందర్శించారు. T twenty cricket world cup ప్రారంభం కానున్న నేపథ్యంలో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి సహా పలువురు జట్టు సహాయక సిబ్బంది శనివారం గణపతిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు ఆలయ సిబ్బంది వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. T twenty cricket world cup టోర్నీలో భాగంగా టీమిండియా తొలి మ్యాచ్లో తొలి మ్యాచ్లో యుఎస్ఏతో తలపడనుంది. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన రెండు పోక్సో కేసుల్లో ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు నరసాపురం రూరల్ సీఐ దుర్గాప్రసాద్ తెలిపారు. గత నెల ఇరవై రెండున మొగల్తూరులోని జీఎన్ఆర్ లాడ్జిలో బాలికలపై అత్యాచార యత్నానికి పాల్పడిన తిరుమాని దుర్గాప్రసాద్, తిరుమాని రాజేంద్రలను నరసాపురంలో అదుపులోకి తీసుకున్నామని మీడియా సమావేశంలో వెల్లడించారు. తల్లిదండ్రులు మైనర్లు మొబైల్ ఫోన్లో ఏం చేస్తున్నారో చూసుకోవాలని ఇన్స్టాగ్రామ్ లో ఏర్పడిన పరిచయం వల్ల యలమంచిలి మండలం దొడ్డిపట్ల గ్రామానికి చెందిన తొమ్మిదో తరగతి చదువుతున్న ఇద్దరు మైనర్ బాలికలను దుర్గాప్రసాద్, రాజేంద్రలు అత్యాచారం చేశారన్న తల్లిదండ్రుల ఫిర్యాదుతో నిందితులను అరెస్టు చేసి ముద్దాయిలను రిమాండ్కు తరలిస్తున్నట్లు చెప్పారు. పిల్లల పట్ల తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతే తప్ప మొబైల్ ఫోన్లు పిల్లలకు ఇవ్వద్దని సీఐ దుర్గాప్రసాద్ సూచించారు. లాడ్జ్ నిర్వాహకులు లాడ్జ్ వచ్చిన వారు ఫ్యామిలీయా కాదా అని చెక్ చేసుకుని మాత్రమే రూములు ఇవ్వాలని, నిబంధనలు పాటించుకుంటే లాడ్జ్ నిర్వాహకులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఇన్స్టాగ్రామ్ మీద. ఆ పరిచయం మీద ఆ వ్యక్తి ఈ అమ్మాయిని నర్సాపూర్ రమ్మన్నాడు. ఇద్దరు ఆడపిల్లలు కూడా మన యలమంచిలి మండలం వారు, ఇద్దరు కూడా దొడ్డిపట్ల హై స్కూల్లో చదువుతున్నారు. సో ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ని కూడా తనతో పాటు తీసుకొచ్చింది. In the mean time Durgaprasad అన్న కుర్రోడు, వీడి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు రవీంద్ర రాజేంద్ర అని. సో వీళ్ళిద్దరూ జాయిన్ అవుతారు, వాళ్ళని తీసుకొస్తారు నర్సాపూర్ బస్ స్టాండ్ నుంచి. మొగల్తూరులో ఒక లాడ్జ్కి తీసుకెళ్తారు. ఆ లాడ్జ్లో ఇద్దరు కూడా వేరే వేరే రూమ్ తీసుకుంటారు. దుర్గాప్రసాద్ అన్న అమ్మాయికి ఈ కుర్రో ఈ అమ్మాయి దుర్గాప్రసాద్ అన్న కుర్రోడికి ఈ అమ్మాయితో ముందు నుంచి పరిచయం ఉంది. వాళ్ళిద్దరు లాడ్జ్లో వెళ్తా లాడ్జ్లో ఆ కుర్రోడు ఆ అమ్మాయికి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయితో సెక్షువల్ ఇంటర్కోర్స్ చేస్తాడు. సిమిలర్లీ ఈ రూమ్లో వేరే రూమ్లో కూడా వీళ్ళిద్దరూ కూడా ఈ రాజేంద్ర అన్న కుర్రోడు కూడా ఆ అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ చేస్తాడు. దాని నిమిత్తం ఇదంతా ఇరవై రెండో తారీఖు జరిగిందండి. ఆన్ ట్వంటీ సెకండ్ జరిగింది. ట్వంటీ సెకండ్ సుమారు మధ్యాహ్నం టైంలో.
ఆ ఆ తర్వాత రోజు నైట్ ఇంటికి వెళ్ళిపోయారు, ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇరవై మూడో తారీఖు మళ్ళీ ఫోన్ చేసి పిలిపిస్తారు వీళ్ళు రమ్మని. ఆ రోజు మధ్యాహ్నం వీళ్ళు వచ్చేసరికి మూడు అలా అయిపోద్ది ఇద్దరు ఆడపిల్లలు. అలాగా పేరుపాలెం బీచ్ అది తిరిగి అగైన్ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంట్లో ఏంటంటే వీళ్ళిద్దరూ ఆ టూ డేస్ స్కూల్కి రాకపోవడం వల్ల వాళ్ళ మాస్టర్స్ స్కూల్లో టీచర్స్ వల్ల విషయం వాళ్ళ పేరెంట్స్కి బయటకు వస్తుంది. దాని మీద వీళ్ళు ఇంట్లో ఆడపిల్లలిద్దరిని కొంచెం ప్రెషరైజ్ చేస్తే ఒక నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో విషయం బయటకు వచ్చిన తర్వాత మూడో తారీఖు మనకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇద్దరు కుర్రోళ్ళని మేము అరెస్ట్ చేసాం. వాళ్ళ రిమాండ్ పంపిస్తున్నాం, కోర్టు కోర్టు హాజరుపరుస్తామండి. At the same time lodge owners కూడా ఇందులో they are also legally liable. వాళ్ళ మీద కూడా యాక్షన్ అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. నెక్స్ట్ అదే వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది. అది కాక లాడ్జెస్కి ఈ చుట్టుపక్కల ఉన్న లాడ్జెస్ కొంతవరకు రూరల్ ఏరియాస్లో ఉన్న లాడ్జెస్ ఏంటంటే వాళ్ళు ప్రాపర్లీ రిజిస్టర్ మెయింటైన్ చేయలే చేయరు. ఇక్కడ ఉన్న లాడ్జ్లో కూడా అదే జరిగింది. సో ఈ లాడ్జెస్ అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే వాళ్ళు సీసీ కెమెరాస్ కంపల్సరీ మెయింటైన్ చేయాలా. లాడ్జెస్కి వస్తున్న ఎవరెవరైతే రూమ్ రెంట్ తీసుకొని వస్తారో వాళ్ళ దగ్గర ప్రాపర్ ఐడి తీసుకోవాలా, ప్రాపర్ రిజిస్టర్ మెయింటైన్ అవ్వాలా. మైనర్ గర్ల్స్ ఎవరన్నా వస్తున్నారంటే దాన్ని ఒకటికి రెండు సార్లు వాళ్ళు చూడాలా. ఎందుకంటే ఒక్కోసారి పేరెంట్స్తో పాటు వస్తారు, ఫాదర్తో పాటు డాటర్ రావచ్చు. బట్ చూడంగానే మనకి ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు కూడా రూమ్ ఇవ్వచ్చా ఇవ్వకూడదు అన్నది ఆలోచించుకుని ఇవ్వాలి. సిమిలర్లీ లాడ్జెస్ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉండాలండి లాడ్జ్ నడుస్తున్నప్పుడు. ఇది మన సరౌండింగ్స్లో ఉన్న అందరి లాడ్జెస్కి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్.